చాలా రోజులైంది ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడం, చాలా రోజులైంది అన్నమాట.
Hi boys, how are you?
తెలుసుగా రత్నవీరు చింపార్దింగ్ 250 మంది ఫ్యాన్స్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కృష్ణవేణి నమో నమః. నమో నమః కృష్ణవేణి నమో నమః. జయ ప్రభాతరంగ నిర్ఝరి.
చాలా రోజులైంది ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడం, చాలా రోజులైంది అన్నమాట. ఇది వచ్చేసి ఆంధ్రకి తెలంగాణకి మధ్య ఉన్న బార్డర్ అన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈవినింగ్ టైం కాబట్టి నేచర్ వేరే లెవెల్ అన్నమాట. మొత్తం ఓరుగల్లు. ఆంధ్రకి తెలంగాణకి మధ్యలో ఉన్న బార్డర్ అన్నమాట ఇది, బ్రిడ్జ్ అన్నమాట ఇది. కానీ గంగమ్మని చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడండి. కొంచెం నీళ్లు తగ్గాయి, లేకపోతే ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ ఉండే. కానీ సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్ మాత్రం.
కృష్ణవేణి నమో నమః. నమో నమః కృష్ణవేణి నమో నమః. జయ ప్రభాతరంగ నిర్ఝరీ నమః. జయ ప్రభాత.
మేము చూసుకుంటూ పోతున్నాం అన్నమాట. అందులో వచ్చేసి నాకు 50K subscriber తర్వాత అలా జస్ట్ స్మాల్ పార్టీ అన్నమాట ఇది. అలా ఫ్రెండ్స్తో కలిసి అలా ఎంజాయ్ చేస్తాం చూడండి. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
కొయ్యి నువ్వు చేపలు కొయ్యి, తర్వాత మాట్లాడు, నువ్వు చేపలు కొయ్యి.
వాళ్ళు
ఈ మంచినా క్లారిటీ తీస్తాను. లే.
ఏ ఉప్పేసి కడుగుతున్నాను, అప్పుడే తీస్తా.
కడిగేది కానీ తీద్దాంలే. అడ్డమే రాదనే వీడియో క్లారిటీ రాదు, ఇక్కడి నుంచి బాగా వస్తలే.
ఈ కడుక్కొని వచ్చినాక పెడదులే తమ్ముడు.
చేపలు అదే చేసిరా.
కడిగించి కడేసి. మళ్ళీ.
మూడు నాలుగు నలుగురు ముగ్గురు.
గిన్నె తేపో. కుక్క
అదా?
కింద.
ఏముందిరా?
అవి చెప్పేటి చెప్పేటి పెట్టకూడదు.
వద్దేనా?
తీయాల, చెప్పేటి పెట్టకూడదు. ఒక జేబు తీయాలి అంతే, కలిపేది అంతా తీయరాదు. ఇట్లా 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 అంటప్పుడు వీడియో తిన్నాను.
Yo boys, సీసమూత తీసింగ్స్, గ్లాసుల మందు పోసింగ్స్, గట గట తాగింగ్స్, ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
అంతే. చెప్తాం బ్రో. లేదా దిగు. 200. చెప్పనా? రైసా? రైసా? ఆ, తెస్తా. రైస్ అంతా పెట్టి కొంచెం.
మరి
మాకు రెండు కుండల మాదేనా?
ఇది
అదే రూమ్ లోనే
టేస్ట్ నయ్యే.
దేఖ.
ఆ పొద్దు 250 నమ్ము తినిపోయింది.
బతికించేవాలే.
చేపలు కూసుకొని వేపిస్తావు కదా, 250 ఇవ్వాలి ఇప్పుడు.
లేవా? రెండు మూలకి లేవంట.
Good morning, boys, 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 boys. Enjoy, enjoy, enjoy.
Good evening. Today
sir, sir, ఏంటి సార్ అది? అంటే
ఒకటి రెండు లేవు.
ఇదేం?
గ్యాస్ అవుట్ చేయనా?
కాదు, కళ్ళు తెచ్చేలా.
Hi boys, how are you?
తెలుసుగా రత్నాగిరి చింపార్దింగ 250 మంది ఫ్యాన్స్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మాడిగా.
అక్కడ పోయించి ఇక్కడ పోతుంది ఇది. ఆరోళ్ళకి ఓ లీటర్ నీళ్ళ బాటిల్ అంటే ఒకటి లీటర్.
మా అమ్మ అంటే ఫ్రెండ్స్.
నీళ్ళ బాటిల్ ఏమన్నా?
హాయ్ అని చెప్పమ్మా అంటే.
తమ్ముడు, మీది అయింది ఒకటి నేత్రాన్ని మరి 230.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి ఇంకా? ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
మీకు ఇస్తా.